నమస్కారం అండి అందరికీ. నేను డిగ్రీ చదివానండి సార్, నేను ఇంటర్ చదివానండి సార్, ఐటీఐ చేసుకున్నానండి సార్, నేను ఏం చదువుకోలేదండి, నేను అవుట్ ఆఫ్ వెళ్ళాలండి, ఏదోలాగా నన్ను అవుట్ ఆఫ్ పంపించేయండి అంటున్నారు. ఏదోలా అవుట్ ఆఫ్ పంపించడం అనేది అది మీకే డేంజర్ అండి. మీకు తెలియకుంటేనే యాక్చువల్గా మమ్మల్ని మీరు వాడుకొని మీరు స్కాములు చేయండి అని అవతల వాళ్ళకి హింట్ ఇస్తున్నట్టు. ఏదోలాగా పంపించేయండి అనే మాట అంటే చాలా తప్పది. ఎందుకు తప్పంటే అలా పంపించడం వల్లే చాలామంది స్కాములు చేయడానికి వాళ్ళ అవతల వాళ్ళు ఇరుక్కుపోవడానికి, మనం అలాంటి విషయాలు ఇరుక్కుపోవడానికి మనం ఛాన్స్ ఇస్తున్నాం అవతల వాళ్ళకి. ఎలా ఇస్తున్నాం అంటే ఏదోలా పంపించే అంటే ఏదోలాగా ఇప్పుడు నీ ప్లేస్లో ఇంకొకరు పెట్టేసో, లేదంటే ఏదో ఒక ఇంటర్వ్యూకి ఏదో చేసో, ఏదోలాగా ఆ నిన్ను అవుట్ ఆఫ్ పంపించేస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కానీ నీ జాబ్ నువ్వే చెయ్యాలి. ఇక్కడ నీ టెస్ట్ నీ ఇంటర్వ్యూ ఇంకొకటి చేసేసిన ఇన్స్టిట్యూట్ నీ దగ్గర ఎక్స్ట్రా డబ్బులు తీసుకొని నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత నీ జాబ్ నువ్వే తీసుకోవాలి, నువ్వే చెయ్యాలి, నీ కష్టం నువ్వే పడాలి. నువ్వు పడకపోతే అయితే ఇండియా ఇండియాకి పంపించేస్తారు, లేదా నీతో అసలు నువ్వు చేయలేని పని, నీకు చేతగాని పని, నీ చేత నీ ప్రమేయం లేకుండా చాలా ఫోర్స్ చేసి నీ వర్క్ నువ్వు చేయిస్తారు. నువ్వు చేయాల్సి వస్తుంది. ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే నువ్వు ఇక్కడ నీ సెట్టింగ్లు కానీ ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్లు కానీ ఇంత డబ్బులు పే చేసి నువ్వు అక్కడికి వెళ్తావు కాబట్టి ఆ డబ్బులు రికవరీ చేసుకోవడానికి పోలే సిక్స్ మంత్స్ చేద్దాం, సర్లే సిక్స్ మంత్ త్రీ మంత్స్ చేద్దాం అని అలా నీకు నువ్వు కాంప్రమైజ్ అయిపోయి నువ్వు అందులో కూర్చొని నువ్వు అదే పని చేయాల్సి వస్తుంది. నేను అందుకే చెప్తున్నాను ప్రతి ఒక్కరికి మంచి ఇన్స్టిట్యూట్ చూసుకొని వర్క్ నేర్చుకోండి. వర్క్ ఎందుకు నేర్చుకోవాలి అంటే చాలా బుక్స్లోని చాలా వీడియోస్లో చాలామంది సైకాలజీ అనలిస్టులు కానీ లేదంటే మనకన్నా ముందు లైఫ్ని లీడ్ చేసిన వాళ్ళు కానీ వాళ్ళు చెప్పిన ప్రతి డైలాగు మీరు వినే ఉంటారు. ఫస్ట్ మీ మీద మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. అంటే మీలో స్కిల్ మీరు ఫస్ట్ డెవలప్ చేసుకోండి. మీకంటూ ఒక స్కిల్ ఉంటే ఆ స్కిల్ ఎప్పటికైనా మీకు ఉపయోగపడుతుంది. అది ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నేనే ఉన్నాను, ఏదో వర్క్ జాయిన్ చేసేయమని ఏదో లాగా నన్ను అవుట్ ఆఫ్ పంపించేయమని వేరొక ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. ఆ ఇన్స్టిట్యూట్లో ఏదో ప్యాకింగ్ హెల్పర్ కిందో లేదంటే గ్రైండర్ కిందో దేని కిందో దాని కింద నన్ను వేరొక ఇంటర్వ్యూ చేయించి వేరే నా ప్లేస్లో వేరొక ఇంటర్వ్యూలు చేయించేసి నన్ను బయట పంపించేస్తారు. బయటికి పంపించేసిన తర్వాత అక్కడికి వెళ్ళాక నేనే సఫర్ అవుతాను. అక్కడికి వెళ్ళి ఏదో టూ ఇయర్స్ ఉంటాను, త్రీ ఇయర్స్ ఉంటాను, ఏదో చేసుకుంటాను, ఏదో కొద్దిగా డబ్బులు వస్తాయి, అకౌంట్లో ఉంటాయి, వచ్చేస్తాయి. ఇక్కడికి వచ్చాక ఏదో మ్యారేజ్ చేసుకుంటాం లేదా ఖాళీగా ఉంటాం. నీ డబ్బులు అకౌంట్లో ఉన్నంత వరకు నీకు ఏ ప్రాబ్లం రాదు. డబ్బులు అయిపోయిన తర్వాత నువ్వు ఎక్కడ డ్యూటీ చేద్దామన్నా, నువ్వు ఇప్పుడు ప్యాకింగ్ బాయ్గా వెళ్ళావు అవుట్ ఆఫ్, అక్కడ ప్యాకింగ్ బాయ్కి minimum sixty to seventy థౌజండ్ ఇస్తారు రష్యా సైడు, యూరప్ సైడ్ ఇలాగ. కానీ మళ్ళీ నువ్వు అక్కడికి వెళ్తేనే ఆ స్కిల్ ఉపయోగపడుతుంది. ఇక్కడ ఇండియాలో చేయడానికి నీకు ఆ స్కిల్ ఉపయోగపడదు, మన ఆంధ్రాలో అస్సలు ఉపయోగపడదు. నువ్వు ప్యాకింగ్ బాయ్గా వేరే కంపెనీలో ఎక్కడైనా జాయిన్ అవుతే మీకు శాలరీ ఎంత ఇస్తారు చెప్పండి మినిమం? నాకు తెలిసినంత వరకు per day four hundred to five hundred ఇస్తారు. అది నువ్వు దేనికి, నీ పాకెట్ మనీ కాదు కదా, నీ బండి పెట్రోల్ కొట్టించుకోవడానికి కూడా సరిపోదు. ఎవరు లూస్ అయిపోయారు ఇక్కడ? నీ లైఫ్లో ఆల్రెడీ త్రీ ఇయర్స్ పోయింది, నువ్వు అక్కడ చేసి వచ్చిన త్రీ ఇయర్స్. నువ్వు ఇక్కడికి వచ్చిన అక్కడ నుండి అవుట్ ఆఫ్ వెళ్ళి వచ్చిన అవుట్ ఆఫ్ వెళ్ళి వచ్చాను రిలాక్స్ అవుదామని ఇక్కడ సిక్స్ మంత్ త్రీ మంత్స్ ఇక్కడ టైం పాస్ చేసేస్తారు చాలామంది. నేను అలా చేసిన నా అనుభవమే చెప్తున్నాను ఇప్పుడు మీ అందరికీ. చాలామంది ఇక్కడే చేసిన వాళ్ళు. అలాగే తర్వాత అప్పుడు ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ మీ లైఫ్ నుంచి పోయినట్టే. అప్పటికి ఆల్రెడీ మీకు కొద్ది బరువు బాధ్యతలు వచ్చేస్తాయి, మీకు కొన్ని రెస్పాన్సిబిలిటీలు వచ్చేస్తాయి. మీరు కొత్తగా వర్క్ నేర్చుకోవాలంటే నేర్చుకోలేరు ఎవరు. నేను అందుకే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఐటీఐ అయిన తర్వాత, ఇంటర్ అయిన తర్వాత, లేదా ఏది చదువు మధ్యలో ఆపేసిన ప్రతి ఒక్కరూ ఫస్ట్ మీరంటూ ఒక స్కిల్ నేర్చుకోండి. నేను ప్రతి ఒక్కరికి చెప్పట్లేదు, మీరు మా ఫీల్డ్లోకే రండి, welding ఫీల్డ్లోకి రండి, welding ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి, మీకు వర్క్ నేర్పిస్తాను, బయట పంపిస్తానని నేను ప్రామిస్ చేయట్లేదు, మిమ్మల్ని పిలట్లేదు, ఇన్వెస్ట్ చేయట్లేదు. ఏదో ఒక స్కిల్ నేర్చుకోండి. మీరు డిగ్రీ చేసి మానేశారా, కంప్యూటర్ సైడ్ వెళ్తారా, వెళ్ళండి, ఏదో స్కిల్ నేర్చుకోండి. లేదు నాకు చదువు మధ్యలో నాకు సెట్ అవ్వట్లేదు, నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నేను ఉండిపోతున్నాను, నేను చదవలేకపోతున్నాను అనుకున్న వాళ్ళు the best choice ఇదా welding ఫీల్డ్లోకి రావడం. welding ఫీల్డ్లో ప్రామిస్గా చెప్తున్నానండి, ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోతే ఎక్స్ట్రాడినరీగా ఇన్కమ్ జనరేట్ చేసుకునే ఫీల్డ్ ఇది. ఎందుకంటే మీకు వర్క్ ప్రెషర్ పెద్దగా వర్క్, ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా, డాక్టర్స్ లాగా, ఇంజనీర్స్ లాగా అంత వర్క్ ప్రెషర్ ఉండదు. నార్మల్గా మీరు ఎయిట్ అవర్స్ డ్యూటీ చేసుకున్నా మీరు సస్టైన్ అవ్వచ్చు. మీరే కాదు మీ ఫ్యామిలీని సస్టైన్ చేయొచ్చు. ఇండియాలో అదర్ ఇండియాలో అవ్వచ్చు, లేదా అదర్ కంట్రీస్లో అవ్వచ్చు, ఎక్కడైనా. అందుకే ఫస్ట్ మంచి ఇన్స్టిట్యూట్ని చూసుకోండి, మంచి ఇన్స్టిట్యూట్ని చూసుకొని మంచిగా మంచి వర్క్ నేర్చుకోండి. మంచిగా వర్క్ నేర్చుకొని అవుట్ ఆఫ్ వెళ్తేనే మీకు the best choice. మరీ మరీ చెప్తున్నాను. మంచి ఇన్స్టిట్యూట్ని ఎలాగ ప్రిపేర్ చేయడం, ఎలాగ సెలెక్ట్ చేయడం, ఎలాగ సెలెక్ట్ చేయడం అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూడండి.